వేదావతిని పరిణయమాడి ఆమె కోర్కెలు తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదావతి పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడదు నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చితిని.
మా కళ్యాణము చేయుము తల్లి.
ఆ రామావతారంలో సీతాదేవిని రావణాసురుడు చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు సీతామాతకు అగ్ని పరీక్ష పెట్టాడు. ఈ అగ్ని పరీక్షలో సీతామాతకు బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తా అన్నప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ 8 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదు ఏమిటని వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మ శ్రీనివాసునిగా వచ్చి, వేదవతి పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకులామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తా అన్నప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించి, పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకొని తల్లిని పంపించాడు. మళ్ళా శ్రీనివాసుడు మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల స్వామి వేషం వేసుకుని వస్తున్నాడు. ఏమ్మా విన్నారు కదా, జరిగిపోయింది, జరుగుతూ ఉన్నది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే ఏమన్నా ఉన్న విషయం ఏమన్నా తెలుస్తుంది. రామ్మా రా రా, మంచి గిరాకీ తగిలిందిరా.
ఎలా చెబుతారని అడుగుతున్నారు. ఆ కోన మనసులో ఏముందో బాగా చెప్తే కట్న కానుకలు బాగా ఇప్పిస్తారట.
సోది చెబుతాము,
సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి వరకు, మధుర మీనాక్షి వరకు, కాశీ విశాలాక్షి వరకు, బెజవాడ కనకదుర్గ వరకు, శ్రీశైల భ్రమరాంబ వరకు, పొన్నూరు పార్వతమ్మ వరకు, శ్రీశైల శివకేశవుల వరకు, స్వర్ణపురి జగన్నాథుడు వరకు,
నెల్లూరులో గల శ్రీ రాజరాజేశ్వరి మాత
శ్రీ అమ్మవారి వరకు పలుకోయమ్మ పలుకు.
అందరికీ, ఈ గానామృతంలో పాల్గొన్న వారందరికీ, చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన విశాలాక్షి గారి పిల్లలకి, కామాక్షి గారికి, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన వారందరికీ కూడా స్వామివారు ఎల్లవేళలా కాపాడుతూ శుభాశీస్సులు అందజేసుగాక. నాకు శ్రీనివాసుడు అనే పేరు కలిగిన బిడ్డ కలడు. చక్కని అందం గలవాడు, శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతి తెలియచేయండి. మానవ మాత్రం మటు కానే కాడు, దైవాంశకు చెందినవాడు. అరమర లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులం అవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి సమ్మతమేనా? అవునమ్మా, మీకు ఏమన్నా సందేహాలు ఉన్నాయనుకోండి, తీర్చుకొని ఇచ్చుకున్నారనుకుంటే ఇంకా ఆనందం అన్నమాట.
అమ్మ ఈ నెల్లూరు వాసులు, అమ్మ ఈ నెల్లూరు వాసులు పాపం మధ్యవర్తిగా అడుగుతున్నారమ్మా. వాళ్ళ తరఫున మధ్యవర్తిగా నేను మాట్లాడటానికి వస్తున్నానమ్మా. అదేనమ్మా, అదే అడుగుదాము అంటే అన్ని పద్ధతి ప్రకారం కూర్చొని అడుగుదాము. అమ్మా, పెళ్ళంటే ఏంటి? 3 ముళ్ళు, 7 అడుగులు, 2 జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. అలాంటి జీవితం వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము. ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
ఏమండి, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, చక్కగా నీలం రంగులో మెరుస్తూ ఉంటాడు. నీలమేఘ శ్యాముడు. 3 లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు అమ్మా, ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా, 14 లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొంచెం అమ్మా, మరి అంతే కదా, ఎంత కట్నం అడుగుతారు, అసలే ఇప్పుడు ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉంది.
ఏమ్మా కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా
మాకేం కట్నాలు కానుకలు వద్దు, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు అక్కర్లేదు. చక్కగా 14 లోకాలకు మీ అమ్మాయి అధిపతురాలు అవుతుంది. 14 లోకాలకు తగినట్లుగా చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి. పుట్టింటి సార ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించుకోండి.
కట్నాలొద్దు కానుకలొద్దు అంటూనే 7 వారాల నగలు మమ్మల్ని అడుగుతున్నారు. మేము కూడా అడగకూడదు అనుకుంటేనే ఒక మాట అడుగుతున్నామమ్మా.
అమ్మా, ఆడపిల్లల వారికి అమ్మగారు పెట్టారు అంటే ఎంతో ఘనంగా చెప్పుకుంటారయ్యా.
అన్నీ
మీరు ఎన్ని పెట్టినా ఏమి చెప్పుకోము.
అందుకేనమ్మా మరి అన్నీ మేమే పెడితే మా అమ్మాయికి మీరేం పెడతారమ్మా?
మేము 1వ తారీఖు పెట్టుకున్న నగ మళ్ళీ 1వ తారీఖే పెట్టుకుంటున్నాం, అలా కాకుండా నెలకి సరిపడా పెట్టుకుంటాం.
అబ్బబ్బబ్బా, ఎంత సంతోషంగా ఉంది. మనకేమో వారం నగలే సెలవిచ్చి వాళ్ళు నెల రోజులు నగలు పెడతానన్నారు. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
మరి ఎవరికి మాట రాకూడదు కదమ్మా.
మరి అంతే కదమ్మా,
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగం చేయలేదు అని అన్నారనుకోండి, మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకటే, ఎవరికి రాకూడదు కదా.
మరి అంతే కదా. అన్ని దేశాల రాజులు అడుగుతారు కదా మీ అమ్మాయికి ఏం పెట్టారని, అందుకని మేము కూడా అడుగుతున్నామమ్మా. మిమ్మల్ని కించపరచాలని కాదమ్మా.
అట్లాగేనమ్మా, అట్లాగే అట్లాగే అట్లాగే.
అమ్మస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓం జై జగన్నాథ, ఓం జై గణనాథ, ఓం నమో నారాయణాయ నమశివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభ పత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. శుభముహూర్తము 17/6/2024, క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, ఏకాదశి తిథి, చిత్త నక్షత్రము మరియు స్వాతి నక్షత్రము. సోమవారం ఉదయము 12 నుండి 2 గంటల వరకు. కళ్యాణ వేదిక దేవిశెట్టి మధుసూదన్ రావు గారు, ధర్మపత్ని సునీత గారుల నూతన స్వగృహము నెల్లూరు. వాళ్ళ వినపమమ్మ, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదిలిరండి. గానామృతమును గళమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివితీరా తిలకించండి. తీర్థప్రసాదములు భక్తితో స్వీకరించండి.
చేయుట కొరకు దేవతయించిన శుభముహూర్తమునకు ఇదే ఆహ్వాన శుభలేఖార్థములు.
దేవతా ఋషి అయిన ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు. సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురంలో వచ్చి అలివేలు మంగతాయని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి అలివేలు మంగతాయారుని పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుతున్నాము.